ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. గత పాఠములో మనము ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయము 27వ వచనాన్ని అనుసరించి లేవీలను విడవకూడదు, నీ మధ్య వారికి పాలైనను స్వాస్థ్యమైన లేదు అనేటువంటి విషయాన్ని గురించి కొన్ని విషయాలు తలంచినాం. ఈ దినము కూడా లేవీలను విడవకూడదు, ఈ మాట జ్ఞాపకం పెట్టుకుందాం. లేవీలను విడవకూడదు అంటే ఇశ్రాయేలీలు ఎట్టి పరిస్థితుల్లోనూ లేవీలను విడవకూడదు. ఎందుకు విడవకూడదు? ఇదే విషయాన్ని నూతన నిబంధనలో కూడా మనము గమనించగలం. దేవుని దాసులకు దేవుని సంఘానికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధం. ఎందుకంటే దేవుని దాసులను దేవుని సంఘమునకు నిర్ణయించాడు. అందుకనే వారికి ఎప్పుడైనా కూడా దేవుని దాసులు దేవుని సంఘం, దేవుని దాసులు దేవుని సంఘం. దీని గురించి మనకు ఒక విధానాన్ని మనం ఎరగాలి. మన సహవాసం యొక్క విధానంలో ఎవరినైనా చెప్తారు, ఏంటి మన సహవాస క్రమము, ఏంది మన యొక్క సంఘం యొక్క బేసు పునాది అనగానే అపోస్తుల కార్యములు 2:42 అంటాం. 2:42 అంటాం. దేవుని బిడ్డలారా గమనించండి, కార్య ఆరంభం కంటే కార్య అంతము ముఖ్యము. చివరి దినాలలో ఉంటున్నాము. అందుకనే మనం ఎంతవరకు ఈ యొక్క బేసును మనం అనుసరిస్తున్నాం? ఏంటిదంటే అపోస్తుల కార్యము 2:42 అంటాం. ఏంటి 42 అంటే వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును, ఎడతెగ ఎందును అంటే అర్థమైంది. అది ఎడతెగేది కాదు, అపోస్తుల యొక్క బోధ, సహవాసము. అందుకనే బైబిల్లో రాయబడి ఉంది, మాతో కూడా మీకు సహవాసము అంటాడు. యోహాను గారు ఏమంటాడు? మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయంలో, మొదటి కొరింథీ పత్రిక 1:9లో ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క సహవాసంలోనికి మనల్ని పిలిచినాడు అని. అదే యోహాను గారు ఏమంటాడు? మాతో కూడా మీకు సహవాసము అంటే, మాతో అంటే ఎవరు? దేవుని దాసులు, అపోస్తులు, పిలువబడినటువంటి వారు, దేవుని చేత పిలువబడినటువంటి యొక్క దాసులకు సంఘానికి ఉన్నటువంటి యొక్క సంబంధం. ఈ దినాలలో ఎక్కడ చూసినా కూడా ఈ వాక్యానికి అనుకూలంగా మనం లేకుండా జీవిస్తున్నాం. ఎక్కడ చూసినా సంఘాలలో సేవకులకు, విశ్వాసులకు లేక పెద్దలకు సమస్యలు ఏర్పడి వాళ్లకు వీళ్లకు కక్షలు, భేదాలు ఎంత భయంకరంగా జరుగుతున్నాయి. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేసింది యాజకులు లేక లేవీలకు ఇశ్రాయేలును విడవద్దు.
నూతన నిబంధనకు వచ్చినాక దైవ సేవకులకు సంఘము లేక ప్రజలకు ఈ యొక్క సన్నిహిత సంబంధం ఉంది. ఇదే శత్రువు మన మధ్యలో తేడా తీసుకొచ్చేసి ఎక్కడ చూసినా ఇలాంటి యొక్క భేదాలు తీసుకొచ్చినారు. లేవీలను ఎందుకు విడవకూడదు, లేవీలను ఎందుకు విడవకూడదు అంటే సంఘానికి ఎందుకు అవసరం అని అంటావు. ఇప్పుడు మనం చూస్తున్నాం, అపోస్తుల బోధ ఎందును అంటే అర్థమైంది, మనం ఎవరితో ఉండాలన్నట్టు బోధ బోధ. మనకు మొట్టమొదటి అపోస్తులుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ తర్వాత దేవుడు ఎవరినైతే వారిని సేవకులుగా పిలిచినారో, సంఘానికి వారు సేవకులుగా ఉన్నారో, వారు పిలువబడేటట్టు వారు వాళ్ళంతా వారు సంఘము కలిసి ఉండాలి. అంతేకాదు, సంఘము కూడా క్రీస్తునకు కలిగినటువంటి యొక్క సంపూర్ణతలోనికి రావడానికి దేవుడు ఏర్పరచుకున్నటువంటి సన్నిహిత సంబంధం. అందుకని వారు ఎప్పటికి కూడా ఎందుకు విడవద్దు అని అంటే వారి క్షేమం కొరకే దేవుడు వారిని ఉంచినాడు. ఏది? పాత నిబంధన ప్రకారము లేవీలను విడవద్దన్నాడు. కొత్త నిబంధన ప్రకారం కూడా ఎఫెసు పత్రిక నేను చదువుతున్నాను త్వరగా. ఎఫెసు పత్రిక 4వ అధ్యాయము గమనించండి. 4వ అధ్యాయంలో అపోస్తలుడు పౌలు ఎఫెసు సంఘానికి రాస్తున్నటువంటి యొక్క విషయం గమనించండి. ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి, కానీ నేను అట్లా మీకు కొన్ని విషయాలు నేను గుర్తు చేస్తున్నాను. 11 కలిసి ఉన్నాయి. 11 నుంచి మనమందరము విశ్వాస విషయంలో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులకు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవార మగు వరకు ఆయన ఈలాగు నియమించను. ఏం కలిగి ఉండాలంట? సంపూర్ణ పురుషులమంట, ఏకత్వము పొంది అంటాడు. క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవార మగు వరకు అట. ఎలాగు నియమించినాడు? 13వ వచనం, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, గమనించండి సంఘ విషయంలో, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. మనము పసిపిల్లలా ఉండొద్దు. ఈ అపోస్తులు లేక వీళ్ళు దేవుని సేవ చేస్తేనే, ఆయన పరిచర్య జరిగించినప్పుడే అందులో నుంచే విశ్వాసులు వస్తారు. ఏది? వారి యొక్క పరిచర్య ద్వారానే. అందులో నుంచే పరిచారకులు వస్తారు, అందులో నుండే పెద్దలు వస్తారు. వాళ్ళను కూడా నిర్ణయించేది వీళ్ళే, అపోస్తులే. వారి నెత్తిన చేయిబెట్టి అపోస్తుల కార్యంలో 6వ అధ్యాయంలో ప్రజలు సంఘము నిర్ణయించుకుంటే వారిని అభిషేకించేది కూడా అపోస్తులే లేక సేవకులేనండి, సేవకులే. ఎందుకనే సంఘానికి సేవకులకు ఉన్నటువంటి మీ ఆశీర్వాదానికి కారకులు.
మీ విజయానికి కారకులు వాళ్ళు, మీ విజయానికి మీ క్షేమానికి కారకులు వారు. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో లేవీలను విడవకూడదు. మళ్ళా మన భాగంలోనికి వస్తాము, గమనించండి. ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయం 27లో లేవీలను విడవకూడదు, నీ మధ్యన వారికి పాలైన స్వాస్థ్యం లేదు, లేవీలను విడవకూడదు. ఇదే ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 19వ వచనం, 19వ వచనం, నీవు నీ దేశములోనున్న నీ దినములన్నిటిను లేవీలను విడవకూడదు సుమి అంటున్నాడు. సుమి అంటే అర్థమైంది? ఖచ్చితంగా చెప్తున్న మాట. నీవు నీ దేశములో నున్న దినములన్నిటిను, కొన్ని కాదు, ఎంతకాలము ఈ దేశములో భూమి మీద మనము జీవిస్తామో, ఒక రోజుతో పోయేది కాదు, ఇది ఒక రోజుతో పోయేది కాదు. నీవు నీ దేశములో నున్న నీ దినములన్నిటిను లేవీలను విడవకూడదు సుమి అంటే ఏంది అర్థము? సుమి ఖచ్చితంగా చెప్పబడుతున్నాడు, ఖచ్చితంగా. అందుకనే విడవకూడదండి. పాత నిబంధన ప్రకారం ఆ విధంగా, నూతన నిబంధన ప్రకారం దేవుని బిడ్డలారా, మన క్షేమము కొరకు దేవుడిస్తే దాన్ని గుర్తించకుండా సైతాను తీసుకొచ్చి ఈ కలవరాలు, భేదాలు, అసమాధానాలు, వారు వేరు వీరు వేరు అని శత్రువులాగా జీవించి మన క్షేమాన్ని నష్టం చేసేవాడుగా ఉన్నాడు సైతానుడు. సరే, ఎందుకు విడవకూడదో ఒక భాగాన్ని మాత్రమే నేను గుర్తు చేస్తాను. ఇదే భాగంలో ద్వితీయోపదేశ కాండంలోనే 20వ అధ్యాయం, దయచేసి గమనించండి. మన విజయానికి మన క్షేమానికి వారు కారకులుగా ఉన్నారు. పాత నిబంధన ప్రకారము నేను మీకు కొన్ని విషయాలను గుర్తు చేస్తూ, ఎందుకు విడవకూడదు ఒక విషయాన్ని మాత్రం నేను గుర్తు చేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము మొదటి నుంచి, నీవు నీ శత్రులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. గమనించండి రెండవ వచనము. అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఈలాగు చెప్పవలెను, యుద్ధానికి వెళితే నీ విజయానికి కారకులు వాళ్ళు. ఈ దినాలలో సేవకులకు, పెద్దలకు, విశ్వాసులకు ఈ కలవరాలు వచ్చేసి ఎక్కడ చూసినా మనం ఆత్మీయ జీవితంలో ఓటమిని మనం చూడగలము, ఓటమిని మనం చూస్తున్నాము. అందుకనే గమనించండి, ఇది సత్యమైనటువంటి విషయము. అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు రావాలంటే ఎవరు రావాలా?
యాజకుడు దగ్గరకు రావాలా, వచ్చి ప్రజలతో ఈలాగు చెప్పాలా, ఇశ్రాయేలులారా వినుడి, నేడు మీరు మీ శత్రువుతో యుద్ధము చేయుటకు సమీపిస్తున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకకుడి, వారి ముఖమును చూసి బెదరకుడి. మీ కొరకు మీ శత్రులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఇది వారికి తెలియజేయాలి. ఎవరు? యాజకులు. యాజకులు తెలియజేయాల. ఈ విషయాన్ని క్లుప్తంగా ఒక మాట చెప్పాలని నేను తలస్తూ ఉన్నాను. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే మన విజయానికి నీకు క్షేమం అవుతుందా లేక ఆక్షేపం అవుతుందా, నష్టమవుతుందా కూడా తెలియజేసేది వారే, తెలియజేసేది వారే. ఎట్లానంటే ఒక భాగాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను, ఒక భాగాన్ని మాత్రమే. రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో గమనించండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో 20వ అధ్యాయంలో యెహోషాపాతు రాజు గారు యుద్ధానికి వెళుతున్నాడు. 20 మీ అందరికీ ఇది బాగా తెలిసిన సందర్భమే. అయితే వారందరూ కూడా వచ్చి దేవుని మందిరానికి వచ్చినారు. వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ దేవునికి మొరపెడుతున్నటువంటి సమయంలో దేవుడు అక్కడ ఒక యాజకుణ్ణి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. గమనించండి, ఎందుకంటే వారు ఎప్పుడు యుద్ధానికి పోయినా వారికి సమాచారం చెప్పే వాళ్ళు ఎవరంటే యాజకులు లేక ప్రవక్తలు. ప్రవక్తలు కూడా ముఖ్యమే. ప్రవక్తలు దేవుని దాసులు అనుకుందాము, ప్రవక్తలు కూడా. అందుకొరకని ఇప్పుడు ఏం చేసినారు ఇక్కడ చూస్తే, వాళ్ళు ప్రార్థన చేస్తూ వచ్చినారు. ప్రార్థన చేస్తున్నప్పుడు 15వ వచనము లేక 14వ వచనము, రెండో దినవృత్తాంతంలో 20:14, అప్పుడు మత్తిన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనాయాకు జననమైన జెకర్యా కుమారుడు ఆసాపు సంతతి వాడగు లేవీయుడగు. గమనించండి, ఎవరట? ఆసాపు. వీళ్ళెవరు? లేవీయులు. సంతతి వాడగు యెహాజీయేలు సమాజములో ఉండెను. యెహోవా ఆత్మ అతనికి మీదికి రాగా అతడు ఇలాగో ప్రకటించెను, యూదా వార్లారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి. గమనించినారా? వారిని ధైర్యపరిచేటువంటి వారు, వారి క్షేమం కొరకు ప్రార్థించేటువంటి వారు, వారికి సహకారులుగా ఉన్నటువంటి వారు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడండి. ఈ దినాల్లో ఎందుకు ఇంత ఆత్మీయంగా నష్టపోవాలి మనం వాక్యం తెలుసుండి? ఎందుకు విరోధమైనటువంటి స్వభావంతో దరిద్రమైనటువంటి అధికారాలను పట్టుకొని, డబ్బును పట్టుకొని దైవిక క్రమం పోయి ఇళ్లలో నెమ్మది లేకుండా, సంఘాలలో నెమ్మది లేకుండా దేవుని ప్రజలు దుఃఖపడుతున్నటువంటి బాధాకరమైన దినాల్లో ఉంటున్నాం. గమనించండి, ఇక్కడ గమనించండి ఏం రాయబడింది ఇక్కడ. కాబట్టి ఏమంటాడు, మీరు ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించు. చూసినారా, దేవుడు తనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు విడవకూడదు అర్థమైందా? ఎందుకు విడవకూడదు? అందుకనే మనం చాలాసార్లు ఎక్కడ చూసినా ఇదే, సేవకులకు విరోధంగా వాళ్ళు, వాళ్ళకు విరోధంగా వీళ్ళు.
ఎట్లా ఎందుకు నష్టపోవాలండి? నీ క్షేమం కొరుకున్నట్టు వాళ్ళు. గమనించండి మళ్ళా 16వ వచనం, రేపు వారి మీదకి పోవుడి. ఈ రోజు కాదు పోయేది, రేపు పోండి మీరు. వారు జీజు అరు ఎక్కుడు మార్గమున వచ్చెదరు, మీరు యెరూవేలు అరణ్య మార్గమందు వాగు కొన దగ్గర వారిని కనుగొంటారు. చూసినారా? 17వ వచనము, ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. యూదా వార్లారా, యెరూషలేము వార్లారా, మీరు యుద్ధ భక్తులు తీర్చి నిలువుడి. మీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదికి పోవుడి. యెహోవా మీతో కూడా జడియకుడి. రక్షణ మీ క్షేమం కొరకు ఉన్నటువంటి వారు దైవజనులు, అపోస్తులు, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సంగతిని ఎరగడు. అందుకనే ఎందుకు విడవకూడదు సుమి అన్నాడు. ఈ రోజుల్లో విడిచినటువంటి వారు తర్వాత భాగం చూస్తాం, విడిచినటువంటి వారి సంగతులు ఏమైనా ఇప్పుడు వద్దు. 18వ వచనం, అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారం చేసి యూదా వార్లారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోవా సన్నిధిని సాగలపడి నమస్కరించినారు. ఎప్పుడైతే ఈ జవాబు వచ్చిందో వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. దేవుణ్ణి ఆరాధిస్తూ వాళ్ళు ఏం చేసినారంట? 19వ వచనం, కహాతీల సంతతి వారు, కోరహీయుల సంతతి వారు లేవీలు నిలవబడగా గొప్ప శబ్దంతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను స్తుతించిరి. ఈ భాగానంతని మనం చదివితే మనకు అర్థమవుతుంది. అంతటా వారు ఉదయం లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి. వారు పోవుచుండగా యెహోషాపాతు రాజు నిలవబడి, గమనించండి, యూదా వార్లారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకోండి, అప్పుడు మీరు కృతజ్ఞులవుదురు. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా సేవకులకు, పెద్దలకు, విశ్వాసులకు కలవరాలు, యుద్ధాలు, పోరాటాలు. ఎందుకండి? సత్యాన్ని ఎరగండి. నేనేదో కావాల్సిన చెప్తున్నటువంటి విషయం కాదండి. ఎరిగి ఇప్పుడు ఎవరు నమ్ముకోవాలంట? యెహోవాను నమ్ముకోండి, మీరు స్థిరమవుతారు. ఆయన ప్రవక్తలు నమ్ముకోండి. ఎందుకు? మీ క్షేమం కొరకు వాళ్ళు ప్రార్థించేటువంటి వారు. అంతేకాదు, వీరి విధంగా వారు దేవుని స్తుతిస్తూ 21వ వచనం, మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి వారి పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యం ముందర నడుస్తున్నారు. యెహోవా నిరంతరము, ఎవరు? యాజకులు పాటలు పాడుకుంటూ, వాయిద్యాలు వాయించుకుంటూ, దేవుని స్తుతించుకుంటూ, పాటలు పాడుకుంటూ ధైర్యంతో ముందు వెళ్తున్నారు. ఎవరు ముందు వెళ్ళాలండి? కత్తులు పట్టుకున్న వాళ్ళు వెళ్ళాలి. ఎవరున్నారు వీరు ముందు? నీకెవరున్నారు? నీకెవరున్నారు? ఏ దేవుని సేవకుడు నీ కొరకు క్షేమం కోరేవాడు ఉన్నాడా? ఎప్పుడు కూడా సేవకులకు విరోధంగా మీరు వెళ్ళొద్దు. సేవకులారా, మీరు కూడా ఆ విధంగా మనం వెళ్ళకూడదు. సంఘానికి సేవకులకు సంబంధం. అందుకనే విడవకూడదు సుమ్మి. మనకు తెలిసి భాగమంతా వాళ్ళు పాటలు పాడుకుంటూ వెళితే ఈ లోగల దేవుడే ఆ కార్యం చేసినాడు. వారు అక్కడికి వెళ్ళినారు. బెరాకా లోయ అని, స్తుతి లోయ అని చెప్పినటువంటి సందర్భం. అందుకనే గమనించవలసిన విషయం ఏంటంటే, ఒక భాగంగా లేవీయులను ఎందుకు విడవకూడదు అని అంటే, వారు వీరి యొక్క రక్షణ అనుకోవచ్చు ఇక్కడ, వారి క్షేమం అనుకోవచ్చు, వారికి ఏం జరుగుతుందో జరగబోతుందో ఏమి చేయాలనో అవన్నీ చెప్పేవారుగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం ఎరగగలం. అందుకనే ఈ విషయాన్ని గుర్తించి లేవీయులను విడవకూడదు. ఎందుకు విడవకూడదు అనేటువంటి విషయాన్ని మనం చూసినాము. మన క్షేమం కొరకు వారు ఉన్నటువంటి వారు ఈ విషయాన్ని ఎరిగి కార్యారంభం కంటే కార్య అంతం మేలు. చివరి దినాల్లో ఉన్నాం. ఎక్కడ చూసినా శత్రువు ఓర్వలేక ఈ భేదాలు తీసుకొచ్చే దినాల్లో ఉన్నాం. కాబట్టి ఇది ఎరిగి సత్యాన్ని గ్రహించి మనం ముందుకు సాగుతాం. మరితే ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, నీ పాదాలు వందనాలు. ఈ భాగమును దీవించమని వందనాలు చెల్లిస్తే యేసు ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్. ప్రభునందు మీ అందరికీ మా యొక్క శుభాభివందనాలు.